Bigg Boss season eight కోసం బిగ్ బాస్ ప్రియులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారో మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఇందులో భాగంగా ఆగస్టు ఐదున ప్రోమో రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే సోషల్ మీడియాలో అయితే ఒక్కటే గోల, బిగ్ బాస్ ఎప్పుడు వస్తుంది అంటూ. అయితే వివరాల్లోకి వెళ్తే బ్రహ్మముడి సీరియల్లో మంచి గుర్తింపును పొందిన దీపిక అయితే బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టబోతున్నారు. అయితే సీరియల్ నటి అమర్దీప్ భార్య తేజస్విని కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతుంది. అయితే సింగర్ కేటగిరీలో అయితే సింగర్ షాకిద్ గారు వెళ్తున్నారని సమాచారం. ఇక అంజలి పావని కూడా ఈమె కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టబోతుంది అంటూ ఒక సమాచారం అయితే వచ్చేసింది. అయితే వీరందరూ బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టే కంటెస్టెంట్స్ అయితే మరికొంతమంది బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టబోతున్నారు. అప్పట్లో హోస్ట్ నాగార్జున గారు సీజన్ సెవెన్లో అయితే ఉల్టా పుల్టా అంటూ మన ముందుకి వచ్చేసారు. ఈసారి అయితే దొంగతో మన ముందుకి ఎంట్రీ ఇచ్చేశారు హోస్ట్ నాగార్జున. అయితే ఒక దొంగకి అలానే కంటెస్టెంట్స్కి మధ్య ఉండే ఆ బంధం ఏంటి అన్నది మనం బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టే కంటెస్టెంట్స్ అలానే ఆ దొంగ మధ్య జరిగే కథని మనం బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మనం చూసేద్దాం.